రామే గారు రామయ్య గారు ఏటి బాబు కట్టుబడ్డం జాతర దగ్గరికి వెళ్ళకుండా మీరు వెళ్ళండి బాబు ఈ పని ఏం చూసుకుంటాను జాతరలో అవి దేవుడికి సంబంధించిన భారం రా ఇది మన తిండికి సంబంధించిన వారం అయ్యగారు దగ్గర మాట వస్తది అసలే గుంట ఎదురు చూస్తున్నాడా నరసింహ గడు మనం ఈ జాతరతో కూర్చుంటే సరిపోదు ఆ రామయ్యగాడు మరీ మితిమీరిపోతున్నాడు ఆడి సేమ్ తడిసేదాకా మన శాలకి నీళ్లు వదలనంటాడా గొడవేగా అయినా పాలేరుగాడిక తల బిరిసేటారు ఇంకో విషయం ఏటా జమీందారు జాతర రోజు ఊరు వస్తాడు వాళ్ళ నుంచి వెళ్తాడుగా అక్కడే చూపు చూసుకుంటే పోలే సమయానికి గుర్తు చేసేవారు రాని ఊరంతా జాతర గొడవలో ఉంటుంది ఏదో రకంగా గొడవ పెట్టుకొని వాళ్ళిద్దరిని లేపేయాలి పదండి ఈ జాతరలేంటో ఈ గొడవలు ఏంటో కళ్ళు తాయి సల్లగా తోగుంటే కళ్ళుకి అమ్మవారు వచ్చి కావలసినంత కళ్ళు ఇస్తుందిరా నా బాబు ప్రయాణం సుఖంగా జరిగిందండి సుఖంగానే జరిగింది కదా ఏమిటయ్యా ఇది తిండి దొప్పులు మనసు ఎప్పుడు ఈ చేను దగ్గర పడుతుంది గట్టు బాబో ఆ గట్టు గట్టు లేకపో చచ్చిపోతామే అక్కడ మీ ఆవిడా అని భోజనం కోసం ఎదురు చూస్తాం పెళ్ళి అది కాదు బాబు ఏం కాదు కానీ నువ్వు వెళ్ళి ఫోన్ చేసిరా నువ్వు వరకు నేను కాపలా ఉంటానుగా బావా ఆ పెట్టాను వెళ్ళిన తర్వాత అప్పుడు దానికి నా మెల్ల నీ ఇదిగో కొట్టనంటే వరే తిప్పలేవు బావా

సిగ్గులేదరా నీకు సియో నెత్ర నాడి సిగ్గుంటదే నా చెల్లి మన మనం అంటోన్నది కళ్ళు నీ తిట్లు నా కొత్త కాదు బాయ్ పరాయడు కాదు ఊడేటే బాయ్ గారు బాయ్ గారు ఏంటా శేందగిర నరసింహ గారు ఐగార్తో బడబడుతున్నాడండి అడు నే నాసమ ఏ ఏడు చేత పెట్టి ముందు నీళ్లు మాశాల బొలి పెట్టేసి పో నాసమ రేయ్ సుందరట గంటర్ గండి ఆ రచ్చా ఎంత సేపు చేస్తున్నా இக்கட ஒரு கால் தொருக்கொள்ளு அருகும் முந்தகே భగవంతుడు నాకు చాలా అన్యాయం చేసాడు బాబు గారు తాగిరా పేడల్లా చూసుకునే నా చెల్లి బాబా ఒక్కసారి మీ బాబా చెల్లెడు చేసిన త్యాగానికి ఏమిచ్చినా రుణం తీరదు ఇదిగో డబ్బు నీ దగ్గర వద్దు బాబు వద్దు ఈ డబ్బు నా నేడు చేసుకోదు ఇది నా చెల్లి తీసుకొస్తదా బావ తీసుకొస్తే ఆ పిల్లలకి తల్లిదండ్రులు వద్దు ఓదు బయ్య నా మనశ్శాంతి కోసమైనా తీసుకో ఇక నుంచి ఆ పిల్లలకి తల్లి అయినా తండ్రి అయినా నువ్వే వాళ్ళని జాగ్రత్తగా పెంచి పెద్ద చెయ్యి బాగా చదివించు వాళ్ళకయ్యే ప్రతి పైసా నేనిస్తాను మీకెప్పుడు ఏ అవసరమైనా నా దగ్గర్రాగిపోతే నచ్చవు కవతాలు నచ్చావులిత్తావు కూడెట్టకుండా మాడి చంపుతావు నీ ఇష్టం నెలలోనే ఈ గాడికి వచ్చి కూల్ డబ్బులు వసూలు చేసుకోవడానికి నాకు వడ్డీ కూడా గిట్టుబాటు కాదు మొత్తానికి ఇంత రేట్ అని కట్టేసి నాకు ఇచ్చి వాళ్ళిద్దరిని తోలిపో అంటే వాళ్ళు పూర్తిగా అమ్మకానికి కట్టేసినట్టేనా నువ్వు సచ్చినంత తొట్టు అయితే సరే మొత్తం నాలుగు వేలు అందాక వేయించు పొద్దున్నే వచ్చినప్పుడు మిగతా తెచ్చి వాళ్ళిద్దరిని ఎట్టుకెళ్ళిపోతాను ఏమి సరే నాన్న మీ ఇద్దరిని ఎవరికో అమ్మేస్తున్నాడు భయంగా ఉంది బావా అయితే ఇప్పుడెలా మేము పారిపోతాం చెల్లి మనం పారిపోదాం ఎక్కడికి ఎక్కడికి రా పారిపోతాం అంటున్నారా కాలు బయట పెట్టి ఎందుకమ్మా ఎందుకురా నాన్న ఏడుస్తున్నారు ఈ మావయ్య ఒగ్గేసి వెళ్ళిపోవాలనే పట్నం పంపిస్తాను చదివించాలి కదా తప్పుద్దా ఆయన చీను నువ్వు పట్నం వెళ్ళి ఈఏ ఎఫ్ఏ డిఏ మొత్తం ఇంగ్లీష్ అక్షరాలన్నీ నేర్చేసుకుని పెద్ద కలెక్టర్ అయిపోయి ఈ ఊరు వచ్చి నాతో ఇంగ్లీష్ లో మాట్లాడేవంటే దాన్ని ఇచ్చి పెళ్లి చేసేస్తాను అదంటే రాదు ప్రతిరోజు నీ సెల్లి ఎదురు వచ్చేది కదా ఇప్పుడు నా కూతుర్ని నీకు ఎదురు పంపిస్తాను రామా అమ్మ సరోజా బాబు బండికి ఎదురు రా అది అక్కడి నుంచి రా బండి తో అమ్మా తల్లి నువ్వు లోనకెళ్ళి గట్టిగా తలిపేసుకో లోన డబ్బు ఉంది నేను కలుపాకి వచ్చేటప్పుడు నీకు చక్రాలు జద్దులు తెచ్చి పెడతానే ఏటే ఇలా వచ్చావు నిన్ను కూడా మీ బాబు నాతో వెళ్ళిపోమన్నాడు ఏంటి కాదు స్టేషన్ దాకా వదిలిపెట్టేద్దాం అని నేనే వచ్చాను ఆహా అలాగా అయితే రా మరి రా వచ్చా బండి ఈ డబ్బులు తీసుకుని మీ స్టేషన్ కి వెళ్ళండి నేను మీ వెనకలే వస్తాను నాకు ఒక టికెట్ కొనండి పట్టణం పోదాం Hey, hey. పారిపోతే ఏం చేస్తా ఏం చేస్తానాహాహా ఎవరాలది